హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ముందుగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. టుడే ట్రైబల్ ఏరియాకి వచ్చాం. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. కొంతమంది ట్రైబల్ చిన్నపిల్లలకి చాక్లెట్ పంచాను ఫ్రెండ్స్. టుడే వాళ్ళు మా పొలంలోకి పనికొచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళని ఎక్కించుకోవడానికి ఒక ట్రాక్టర్ తెచ్చుకున్నాం. ట్రాక్టర్ ఎక్కించుకున్న తర్వాత వాళ్ళ విలేజ్కి బయలుదేరాం ఫ్రెండ్స్. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. వాళ్ళ విలేజ్ చాలా చిన్న చిన్న ఇల్లుతో ఒక ఇళ్ళతో ఉంటుంది ఫ్రెండ్స్. అడవిలో ఉంటుంది ఫ్రెండ్స్. చాలా లోనికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ ఇల్లులు ఎలా ఉన్నాయో. చాలా నాగరికతలో ఉన్నారు ఫ్రెండ్స్. వెనకబడి ఉన్న షెడ్యూల్స్ కులాలు వీళ్ళు. చాలా చిన్న చిన్న ఇళ్ళల్లో ఉన్నారు. కొంతమంది చిన్నపిల్లలు నా దగ్గరకు వచ్చారు. అప్పటికే నా దగ్గర కొన్ని చాక్లెట్లు ఉన్నాయి. ఒక్కొక్కటి చొప్పున ఒక్కొక్క చిన్న పిల్లవాడికి ఇచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు చాలా చాలా ఆనందంగా తీసుకొని వెళ్ళిపోయారు.